ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదవ తేదీ నుండి ఫ్రాన్స్, అమెరికా దేశాల్లో పర్యటించనున్నారు. గిరిజన ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలను అందించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి జేపీ నడ్డా తెలిపారు. పునరుత్పాదక ఇంధన రంగంలో భారత్ ప్రపంచ అగ్రగామిగా నిలుస్తుందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి పేర్కొన్నారు. దేశంలో వరుసగా రెండవ వారం విదేశీ మారక నిల్వలలో పెరుగుదల నమోదైందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు ఫ్రాన్స్లోనూ, అనంతరం అమెరికాలోనూ పర్యటిస్తారని కేంద్ర విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. ప్రధానమంత్రి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్తో కలిసి కృత్రిమ మేధ యాక్షన్ కమిటీ సమావేశానికి హాజరవుతారని, అలాగే క్యాడరాష్ థర్మోన్యూక్లియర్ ఎక్స్పెరిమెంటల్ రియాక్టర్ను పరిశీలించనున్నారని వివరించారు. కాగా ప్రధానమంత్రి అమెరికా పర్యటనలో భాగంగా నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సమావేశమై పలు అంశాలపై ద్వైపాక్షిక చర్చలు జరపనున్నట్టు తెలియజేశారు. జనవరి ముప్పై ఒకటితో ముగిసిన వారంలో భారతదేశ విదేశీ మారక నిల్వలు ఒకటి పాయింట్ సున్నా ఐదు బిలియన్ డాలర్లు పెరిగి ఆరు వందల ముప్పై పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన తాజా గణాంకాల ప్రకారం నిల్వలు పెరగడం ఇది వరుసగా రెండోసారి. అంతకుముందు వారంలో దేశ ఫారెక్స్ నిల్వలు ఐదు పాయింట్ ఐదు ఏడు బిలియన్ డాలర్లు పెరిగి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు బిలియన్ డాలర్ల వద్ద స్థిరపడ్డాయి. జనవరి ముప్పై ఒకటితో ముగిసిన వారానికి రిజర్వుల్లో ప్రధాన భాగమైన విదేశీ కరెన్సీ ఆస్తులు రెండు వందల ఏడు మిలియన్ డాలర్లు తగ్గి ఐదు వందల ముప్పై ఏడు పాయింట్ ఆరు ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. అదే సమయంలో బంగారం నిల్వలు ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లు పెరిగి డెబ్బై పాయింట్ ఎనిమిది తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. గిరిజన ప్రాంతాల్లో మెరుగైన వైద్య సదుపాయాలను అందించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా అన్నారు. లోక్సభలో అనుబంధ ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలు క్రియాశీలక సహకారంతో దేశ పౌరులకు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల వారికి ఉత్తమమైన వైద్య సేవలు అందేలా ప్రభుత్వం చూస్తుందని పేర్కొన్నారు. అంతకుముందు ఆ శాఖ సహాయ మంత్రి అనుప్రియా పటేల్ మాట్లాడుతూ మాతా శిశు మరణాల రేటు గణనీయంగా తగ్గిందని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సమగ్ర బహుముఖ చర్యలతోనే ఇది సాధ్యమైందని చెప్పారు. జాతీయ ఆరోగ్య మిషన్ను సమర్థవంతంగా అమలు చేయడం వల్ల దేశంలోని ప్రతి పౌరునికి ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలు చేరువయ్యాయని అన్నారు.
prayagraj లో జరుగుతున్న కుంభమేళాలో త్రివేణి సంగమం వద్ద ఇప్పటివరకు నలభై కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారని నిర్వాహకులు తెలిపారు. మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి మూడు పర్వదినాల నాటి అమృత స్నానాల తరువాత కూడా భక్తుల రద్దీ అలాగే కొనసాగుతోందని పేర్కొన్నారు. కుంభమేళా పూర్తి కావడానికి ఇంకా పంతొమ్మిది రోజులు మిగిలి ఉన్నందున స్నానాలు చేసేవారి సంఖ్య యాభై కోట్లు దాటుతుందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. కాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఫిబ్రవరి పదిన త్రివేణి సంగమం వద్ద జరిగే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఏర్పాటు చేసిన యాభై మూడు టెలి మనస్ కేంద్రాల ద్వారా ఇప్పటివరకు పద్దెనిమిది లక్షలకు పైగా ఫోన్ కాల్స్ను నిర్వహించినట్టు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావ్ జాదవ్ ఈరోజు లోక్సభలో లిఖితపూర్వక సమాధానమిస్తూ టెలి మనస్ సేవలు ఇరవై భాషల్లో అందుబాటులో ఉన్నట్టుగా తెలియజేశారు. గడిచిన దశాబ్ద కాలంలో భారత్ ఇంధన రంగం స్ఫూర్తిదాయకమైన ఫలితాలను నమోదు చేసిందని పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. వంద గిగావాట్ల సౌర విద్యుత్ సామర్థ్యాన్ని అధిగమించడం ద్వారా భారత్ ఒక చారిత్రాత్మక ఘట్టాన్ని ఆవిష్కరించిందని, పునరుత్పాదక ఇంధన ఉత్పత్తులలో ప్రపంచ అగ్రగామిగా దేశాన్ని నిలిపిందని తెలిపారు. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల శిలాజ రహిత ఇంధన లక్ష్యాన్ని సాధించడానికి సంబంధించి ఇది ఒక ముఖ్యమైన దశను సూచిస్తుందని అన్నారు. సోలార్ ప్యానెల్స్, సోలార్ పార్కులు, రూఫ్ టాప్ సోలార్ ప్రాజెక్టులు వంటి కార్యక్రమాలు విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చాయని కేంద్ర మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. Reserve Bank of India policy repo రేటును ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గించినట్టు గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. ముంబైలో మూడు రోజుల పాటు జరిగిన ఎంపీసీ సమావేశం అనంతరం ఈ విషయాన్ని ప్రకటిస్తూ రెపో రేటు ఐదు సంవత్సరాల తరువాత ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గినట్టు పేర్కొన్నారు. ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టిందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో క్రమంగా లక్ష్యానికి అనుగుణంగా పెరుగుతుందని అంచనా వేస్తున్నట్టు ఆయన వెల్లడించారు. ప్రస్తుత సంవత్సరానికి వాస్తవ జీడీపీ వృద్ధి ఆరు పాయింట్ నాలుగు శాతంగా అంచనా వేయబడిందని, రాబోయే సంవత్సరంలో ఆర్థిక కార్యకలాపాలు మెరుగుపడతాయని ఆయన వివరించారు. ఈ నామ్ పోర్టల్లో నాలుగు వేల మూడు వందల వ్యవసాయ ఉత్పత్తిదారుల సంస్థలు నమోదు చేసుకున్నట్టు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో పలు అనుబంధ ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు పదివేలకు పైగా ఎఫ్పీఓలు ఏర్పడ్డాయని, పద్నాలుగు వందల మార్కెట్లు ఈనామ్ పోర్టల్లో చేరాయని వివరించారు.
ఈనాంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ఫామ్ గేట్ మాడ్యూల్ సహాయంతో రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తుల ఫోటోలను అప్లోడ్ చేయడం ద్వారా ఇంటి వద్ద నుండే ఈనాం ప్రయోజనాన్ని పొందవచ్చన్నారు. ఇరవై రెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అంతర్రాష్ట్ర వ్యాపారం కోసం ఈనాం పోర్టల్లో చేరాయని, అంతర్రాష్ట్ర వాణిజ్యం కింద రైతులకు దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల చెల్లింపులు నేరుగా జరిగాయని మంత్రి తెలియజేశారు. వినియోగదారుల సమస్యల పరిష్కారంలో వేగాన్ని, సామర్థ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో అధునాతన కృత్రిమ మేధ సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా పనిచేసే కన్స్యూమర్ హెల్ప్ లైన్ ఎన్సీహెచ్ సిస్టమ్ను ఏర్పాటు చేసినట్టు ఆ శాఖ వెల్లడించింది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు ఆధునీకరించడం ద్వారా రెండు వేల పదిహేను సంవత్సరంలో పన్నెండు వేల ఐదు వందల ఫిర్యాదులను స్వీకరించడం నుండి ప్రస్తుతం ఒక లక్ష యాభై ఐదు వేలకు పైగా ఫిర్యాదులను స్వీకరించే స్థాయికి చేరినట్టు వివరించింది. తాజాగా ప్రవేశపెట్టిన ఏఐ టెక్నాలజీ ఆధారిత ఎన్సీహెచ్ సెక్టార్ వారీగా ఫిర్యాదుల విశ్లేషణను అందిస్తుందని, ఉత్పత్తులు లేదా సేవలకు సంబంధించిన ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది ఒకటి ఐదు లేదా consumer helpline dot gov dot in website ద్వారా సంప్రదించవచ్చని ఆ శాఖ వెల్లడించింది. దేశవ్యాప్తంగా జనవరి నెలలో ఆధార్ ప్రామాణికంగా రెండు వందల ఎనభై నాలుగు కోట్లకు పైగా లావాదేవీలు జరిగాయని, ఇది డిజిటల్ ఆర్థిక వ్యవస్థ విస్తరణను వెల్లడిస్తుందని కేంద్ర ప్రభుత్వ ఎలక్ట్రానిక్స్, IT మంత్రిత్వ శాఖ ప్రకటించింది. గత సంవత్సరం ఇదే నెలలో రెండు వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల లావాదేవీలు జరిగాయని, జనవరి నెల లావాదేవీలలో ముప్పై రెండు శాతానికి పైగా వృద్ధి నమోదైందని పేర్కొంది. ఈ సంవత్సరం జనవరిలో నలభై మూడు కోట్లకు పైగా ఈ కేవైసీ లావాదేవీలు జరిగాయని, జనవరి నెలాఖరు నాటికి ఆధార్ ఈ కేవైసీ లావాదేవీల సంఖ్య రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు దాటిందని తెలియజేసింది. అమెరికాలో ఉంటున్న అక్రమ వలసదారుల తుది జాబితాలో నాలుగు వందల ఎనభై ఏడు మంది భారతీయులు ఉన్నట్టు విదేశీ వ్యవహారాల శాఖ వెల్లడించింది. ఈ విషయం అమెరికా ప్రభుత్వం భారత్కు తెలియజేసినట్టు పేర్కొంది. వలసదారులకు సంకెళ్లు వేసి తరలిస్తున్నారని వస్తోన్న ఆరోపణలపై స్పందిస్తూ ఈ అంశానికి సంబంధించి అమెరికాకు తమ ఆందోళన తెలియజేశామని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా అమెరికాతో సంప్రదింపులు జరుపుతామని, అక్రమంగా అమెరికా వెళ్లినట్టు గుర్తించిన భారతీయులను సురక్షితంగా తీసుకువస్తామని ఆయన చెప్పారు. దేశవ్యాప్తంగా గత ఏడాది డిసెంబర్ ఏడవ తేదీ నుంచి నిర్వహిస్తున్న ఇంటెన్సిఫైడ్ టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా వంద రోజుల్లో ఒక లక్ష యాభై తొమ్మిది వేల మందికి పైగా క్షయ రోగులను కొత్తగా గుర్తించినట్టు కేంద్ర ప్రభుత్వం తెలిపింది.
ఈ మేరకు కేంద్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ లోక్సభలో ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ఈ విషయం వెల్లడించారు. ఈ కార్యక్రమం కింద ఈ నెల ఒకటవ తేదీ వరకు దేశవ్యాప్తంగా నాలుగు లక్షల తొంభై నాలుగు వేల నిక్షయ్ సేవలు నిర్వహించామని, ఐదు లక్షల అరవై మూడు వేల మంది బలహీనంగా ఉన్న వ్యక్తులకు వైద్య పరీక్షలు చేశామని తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదవ తేదీ నుండి ఫ్రాన్స్, అమెరికా దేశాల్లో పర్యటించనున్నారు. గిరిజన ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలను అందించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి జేపీ నడ్డా తెలిపారు. పునరుత్పాదక ఇంధన రంగంలో భారత్ ప్రపంచ అగ్రగామిగా నిలుస్తుందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.